హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో బీరకాయతో ఎప్పుడు కూర పచ్చడి కాకుండా ఇలా కమ్మని పప్పు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ బీరకాయ పప్పు నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి బీరకాయ పప్పుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకోవాలి. కందిపప్పు వేసుకున్న తర్వాత కందిపప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక మూడు కప్పుల వరకు నీళ్ళను వేసుకుంటున్నాను. ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు నీళ్ళు వేసుకొని ఒక అరగంట లేదా గంట సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ ఈ సైజు బీరకాయని ఒక బీరకాయ తీసుకున్నాను, ఒక పావు కేజీ వరకు ఉంటుందండి. ఇలా చెక్కు తీసుకొని బీరకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయని దీనిలో వేసేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక టమాటా, ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేయటం వల్ల పప్పు పైకి పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు పప్పుని మూత పెట్టేసుకొని కుక్కర్కి విజిల్ కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చి పూర్తిగా గాలిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. పప్పు అలాగే బీరకాయ చక్కగా ఉడికిపోయాయండి. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చేస్తే పప్పు అనేది బా మనకి బీరకాయ ముక్కలు అనేవి బాగా మెత్తగా అయిపోతాయి. ఒక నాలుగైదు విజిల్స్ అయితే సరిపోతుంది. చక్కగా ఉడుకుతాయండి అన్నీ కూడా. ఇలా బాగా ఉడికిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పు వేసుకున్నాను, మీరు నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక చిన్న ఉసిరికాయ చింతపండు తీసుకొని నానబెట్టుకొని వేసుకోవాలి. ఇలా చింతపండు రసం మొత్తం కూడా వేసుకుని మీ పులుపు తగ్గట్లుగా చూసి వేసుకోండి. చింతపండు రసాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఉప్పు కారం వేసుకొని ఆ తర్వాత నేను ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు నీళ్ళని కూడా వేసుకుంటున్నాను. పప్పు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో పప్పుని కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని వీటన్నింటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత దీనిలోకి ఒక కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక ఆరేడు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పప్పును వేసుకోవాలి. మనం ముందుగా పప్పు కలిపి ఉంచుకున్నాం కదా, ఆ పప్పుని వేసేసుకోవాలి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు పప్పు ఉడికించుకోవాలి. జస్ట్ పప్పు అనేది మనకి ఉడకబడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా తరిగిన కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు పప్పుని ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత పప్పు బాగా ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ పప్పు మనకి వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.